Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఉసిరికాయ చట్నీ చేయబోతున్నాను. చూడండి, ఉసిరికాయలు ఇలా ఆయిల్లో దోరగా గోల్డ్ కలర్ వచ్చేలా వేయించి పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బల పేస్ట్, ఒక చిన్న గ్లాస్ కారం, ఇవి మాడకుండా చూసుకోవాలండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటే గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. రుచికి తగు తగినంత సాల్ట్, అంటే మనం ఎంత కారం యూస్ చేస్తామో దానికి తగ్గట్టు ఇంకో సేమ్ అదే గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతిపొడి, లైట్గా పసుపు, ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల పేస్ట్, ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లోనే తాలింపు గింజలు వేసుకొని కలిపి ఉంచిన కొద్దిగా వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి తాలింపు కోసం, మంచి స్మెల్ కోసం. ఇలా దోరగా వేగే వరకు చూసి లైట్గా పసుపు, కరివేపాకు కొద్దిగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ చల్లారే వరకు ఉంచి అందులో మనం ముందుగా కలిపించుకున్న కారంని కలుపుకోవాలండి. ఇలా ఎందుకు చల్లారాక అంటే కారం కలర్ మారకుండా ఉంటుందండి, అందుకోసం. వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా రుచికరమైన.